Hi friends, good morning. పెద్దమ్మగుడి కథానిక ఇప్పుడు విందాము. రచించిన వారు ఆచార్యకొలకలూరిఇనాక్ గారు, చదువుతున్నది Karuna Sirimani. పెద్దమ్మ గుడిని బుల్డోజర్ కూలగొట్టింది. వెనుక గోడ పాక పునాదులు కదిలాయి. 5 నిమిషాలే టైం, పాక ఖాళీ చేయండి, హెచ్చరిక. చిన్న చితక సామాను బయట పెట్టారు. కట్టుబట్టలతో గణపతి, అతని భార్య, ఇద్దరు పిల్లలు రోడ్డు మీద నిలబడ్డారు. పాక కూలింది. దేవత గుడి లేదు, పూజారి ఇల్లు లేదు, నేలమట్టం. సూర్యోదయమైంది. గణపతి భార్య పిల్లలతో పెద్దమ్మ విగ్రహం వెతుకుతున్నారు. రాళ్ళు మట్టి కూరుకుపోయింది. ఆ రోజు పూజ లేదు. గణపతి పొద్దుట 6 నుంచి 10 దాకా, సాయంకాలం అంతే. మిగతా సమయం ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసు. గణపతి గుళ్ళో పూజారి, ఆఫీసులో అటెండరు. రోజంతా మట్టి రాళ్ళు తొలగించాడు. ఆఫీసుకు పోలేదు. సాయంకాలం పెద్దమ్మ తల్లిని పైకి తీశారు. తల్లి మహాత్యం, విగ్రహం చెక్కు చెదరలేదు. చనిపోయిన తల్లి మీద పడి ఏడుస్తున్నట్లు విగ్రహాన్ని వాటేసుకుని ఏడుస్తున్నాడు. కన్నీరు మున్నీరుగా ఏడుస్తున్నాడు. సాయంత్రం పూజా సమయం. భక్తులు గుంపులు గుంపులుగా వస్తున్నారు. గుడి కూలిందంటే మరీ వస్తున్నారు. పెద్దమ్మ తల్లికి నీడలేదంటే ఏడుస్తున్నారు. తల్లి ఇల్లు కొల్లగొట్టారని మరీ రోదిస్తున్నారు. పరిచిన పంచం మీద చందాలు, కానుకలు రాసులు రాసులు. 10ంటికి భక్తులు తగ్గారు. కొందరింకా పోలేదు. గణపతి భార్య కానుకల పంచ దాచింది. 2 లైన్ల రోడ్డు, 4 లైన్ రోడ్డు చేస్తున్నారు. రోడ్డును ఆక్రమించుకున్న కట్టడాలను, అవసరమైన బిల్డింగ్లను కోర్టు నోటీసులతో కూలగొట్టారు. రోడ్డు పని ప్రారంభించారు. కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా పోయే ఈ రోడ్డు మీద వేగం పెరుగుతుంది. అటు 4 ఇటు 4 లైన్లు. జీవితం విలువ పెరుగుతుంది. దేశం రాబడి ఇబ్బడి ముబ్బడి అవుతుంది.
నా తల్లి గుడిని కూలగొట్టారని గణపతి నమ్మకంగా ఉన్నాడు. ఒకటే ఏడుపు. మా అమ్మ గుడి రోడ్డు వారా ఉంది. చర్చీలు, మసీదులు, ఊళ్ళు రోడ్ల మీదే ఉన్నాయి. వాటిని బుల్డోజరు తాకలేదు. తాకితే తంతారని అతనికి భయం. నా తల్లి పేదది, పేదల తల్లి, పెద్దమ్మ తల్లి. పేదలేం చేయలేరు. కాపాడే తల్లి కానీ కోపడే తల్లి కాదు. దీవించేదే, శపించేది లేదు. రోడ్డు రోలర్కి బుల్డోజర్కు భక్తి లేదు, పోనీ భయం కూడా లేదు. గణపతి ఆవేశం తగ్గలేదు. బుల్డోజరు, రోడ్డు రోలరు నాశనమైపోతాయి. చక్రాలు విరిగిపోతాయి. అవిటి బతుకు బతుకుతాయి. వాటి డ్రైవర్ల కళ్ళు పోతాయి, కాళ్ళు విరుగుతాయి. మూలన పడి కుమిలి కుమిలి చస్తారు. వాటిని పంపిన వాళ్ళు అంతరించిపోతారు, అడుగంటి నశిస్తారు. ఈ రోడ్లు సజావుగా ఉండవు, వంగిపోతాయి, కుంగిపోతాయి, గుంటలు పడతాయి, వాహనాలు గుద్దుకుంటాయి, కాలిపోతాయి. రోడ్డు ఎడారవుతుంది, వాహనాలు తిరగవు. నా తల్లిని దిక్కులేని దాన్ని చేస్తే మేము ఊరుకుంటామా? తల్లి ఊరుకుంటుందా? ఏం తల్లి మాట్లాడవు? నోరు పడిపోయిందా? పెద్దగా ఏడ్చాడు గణపతి. ముక్కు చీదాడు, చేతులు నెత్తికేసి బాదుకున్నాడు. వీళ్ళని శపించు, నాశనం చేయి, నీ మహిమ చూపించు, ఈ రోడ్డును కుంగగొట్టు, రోడ్డు పని ఆపించు, వాళ్ల చేతే గుడి కట్టించు. నీకు వినబడదా? కదలవేం? మాట్లాడవేం? చెవుడా, మూగా, రోగమా? ఏవి చెప్పవే? అమ్మా తల్లి, పెద్దమ్మ తల్లి, మా అమ్మ, మా దేవత, మా పెద్దమ్మ, మాట్లాడమ్మా. రాత్రంతా అదే ఏడుపు. చూసేవాళ్ల గుండె తరుక్కుపోతూ ఉంది. భార్య పిల్లలు మట్టిలో పడి నిద్రపోవడం గణపతికి తెలియదు. పొద్దున్నే బుల్డోజర్ వచ్చింది. గుడి మట్టి రాళ్ళు ఎత్తి రోడ్డు పక్కన పడవేస్తూ ఉంది. నలుగురు సాయంతో పెద్దమ్మ విగ్రహం రోడ్డు వారా పెట్టించాడు గణపతి. కొంతసేపటికి హుండీ దొరికింది. దేవత పక్కకు చేర్చాడు. ఉదయం పూజ లేదు. మట్టిలోని రాళ్ళు ఏరి పక్కనే కుప్ప వేస్తున్నారు. సాయంత్రం దేవతను చూస్తూ ఏడుస్తున్నాడు. తల్లి, నీకు గుడి లేదు, పూజ లేదు, దరిద్రుణ్ణి, నిరుపేదను, నిన్నెట్లా కాపాడేది? ఏం గతి? నాకేం దిక్కు? తల్లి, నేనేం చేసేది? ఎట్టా తెచ్చేది? నుదుటి మీద రెండు చేతులతో కొట్టుకున్నాడు. మాపటేల భక్తులు వచ్చారు, దండాలు పెట్టారు. హుండీ నిండింది. ఏం చేద్దామని ఆలోచించారు. గుడి కట్టిద్దామని తీర్మానించారు. భక్తులు గుడి కట్టించడానికి నిర్ణయించుకోవడం గణపతికి ఉపశమనంగా ఉంది. మర్నాడు ఉదయమే రోడ్డు రోలర్ వచ్చింది, తొక్కింది. లారీ వచ్చింది, కంకర పోసింది, రోలరు చదును చేసింది, కాంక్రీట్ వేశారు, గట్టి పడింది. రోడ్డు ఎక్కడి దాకా ఉంటుందో తేలిపోయింది. రాత్రి గణపతి కలలో పెద్దమ్మ తల్లి ప్రత్యక్షమైంది. కొడుకా గణపతి అని పిలిచింది. ఏం తల్లి అని పలికాడు.
నా బిడ్డలు, నీ భార్య పిల్లలు చెట్టు కింద బతుకుతున్నారు. వాళ్ళ కష్టం చూడలేకుండా ఉన్నాను. నాకు గుడి లేకపోయినా చింతలేదు. నేను నీ గుండెలో, భక్తులందరి గుండెల్లో ఉంటాను. మీరెక్కడ ఉంటారు? చెట్టు కింద? వీల్లేదు. ఇల్లు కట్టించుకో. ముందు నీ ఇంట్లో నువ్వు చేరు. ఆ మీదట నాకు గుడి ఆలోచించు. నేను ఎక్కడికి పోను, నీతోనే ఉంటా, నీ వెంటే ఉంటా, నిన్ను కాపాడుతూ ఉంటా. భయం లేదు, ధైర్యంగా ఉండు అని చెప్పి తల్లి వెళ్ళిపోయింది. గణపతికి మరీ నిద్ర లేదు. తల్లి ముఖం చూశాడు. కాళ్ళకాడే పండుకున్నాడు. తల్లి చెప్పినట్టు ఇల్లు కట్టాలి. ఎక్కడ? గుడి కట్టాలి. ఎక్కడ? రెండు వేరైతే పూజలెట్లా? ఇంటికి స్థలం ఎంత రేటు? ఏడదేవాలి డబ్బు? గుడికి భక్తులుండారు, ఇంటికి దాతలు లేరు. గుడి ఇల్లు ఒకచోటే ఉండాలి. వేరుగా ఇల్లు కట్టుకోలేడు, గుడికి దూరం కాలేడు. ఉదయమే భక్తులు వచ్చారు. పెద్దమ్మ తల్లి గుడి మళ్ళీ కట్టడానికి భక్తులు విరాళాలు, చందాలు, కానుకలు ఇవ్వాలని కరపత్రాలు ముద్రించారు. రసీదు పుస్తకాలు రెడీ చేశారు. గణపతికి కొన్ని ఇచ్చారు, తాము కొన్ని తీసుకున్నారు. నగరం మీదికి విరజల్లుకున్నారు. గణపతి ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసుకు పోయాడు. ట్యాక్స్ కట్టే వాళ్ళ ఇళ్లకు పోయాడు. కరపత్రాలు ఇచ్చాడు, రసీదులు చించాడు. చెక్కులు, బ్లాక్ మనీ, వైట్ మనీ జేబులో పెట్టుకున్నాడు. వారానికి భక్తులు కలిశారు. వసూళ్లు చూసుకున్నారు, చెప్పుకున్నారు, లెక్కలు చూశారు, రాశారు. మళ్ళీ వసూళ్లకు బయలుదేరారు. బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేశారు. పూజారి ధర్మకర్త, చెక్ పవర్ అతడిదే. రోడ్డు పక్కే పూజ. భక్తుల మొక్కులు చెల్లింపులు అక్కడే. విరాళాలు వసూలు చేసిన భక్తులు సమావేశమై పెద్దమ్మ గుడి కట్టే స్థలం విషయం చర్చించారు. వేరే స్థలం కొని గుడి కట్టించడం సాధ్యం కాదు. భక్తులు అలవాటు పడ్డ చోటే గుడి ఉండాలి. గుడి ఉన్న చోట వెనక్కు జరిపి రోడ్డు ద్వారా ప్రభుత్వ భూమిలోనే గుడి కట్టాలి. రోడ్డును వచ్చే పోయే భక్తులు పూజించే ఏర్పాటు చేయాలి. తన ఎదుటి రోడ్డు మీద ప్రమాదాలు జరగకుండా ఉండటానికి, కాపాడటానికి పెద్దమ్మ తల్లి ఇక్కడే ఉండాలి. వాళ్ళు తీర్మానాలు ఏకగ్రీవం, గుడి పునాదులు, పూజ ప్రారంభం, తేదీలు, సమయం నిర్ణయించారు. ఆ రాత్రి పెద్దమ్మ తల్లి గణపతి కలలో మళ్ళీ కనిపించింది. నా బిడ్డలు అనాథలుగా చెట్టు కింద వంట వార్పు భోజనం పడక నాకు ఇష్టం లేదు. వెంటనే ఇల్లు కట్టించు. నన్ను నీ గుండెలో పెట్టుకో. కావాలంటే నీ పూజా గదిలో నా విగ్రహం పెట్టుకో. నీకు ఇల్లు లేకుండా నాకు గుడి వద్దు అని కోప్పడింది. గణపతి ఏడ్చాడు, బతిమాలాడు. తల్లి కాళ్ళు గడ్డం పట్టుకున్నాడు. నా ఇంట్లో నువ్వు ఉండడం కాదు తల్లి, నీ కాళ్ళకాడనే నేనుంటా. నీకు గుడి కట్టి నీ గుళ్ళో పడి ఉంటా. నా పెళ్ళాం పిల్లలు నీ పూజ నీ సేవ చేసుకుంటూ తరిస్తారు అని ఒప్పించ చూశాడు. పెద్దమ్మ తల్లి ఒప్పుకోలేదు. నువ్వు ఇల్లు కట్టించుకో, పూజా గదిలో నన్ను ప్రతిష్ఠించు, అంతే, మరో మాట చెప్పొద్దు శాసించింది. నిద్ర మేల్కొన్న గణపతికి దిక్కు తోచలేదు.
తనకు ఇల్లు కట్టించుకునే స్తోమత లేదు. ఇంటికంటే గుడి పదిలం. తల్లి చెప్పింది, నాకు ఇల్లు కట్టించండి అంటే భక్తులు నమ్మరు, ఒప్పుకోరు. గుడి కట్టించాలి, తల్లిని ప్రతిష్ఠించాలి. తల్లి అడిగితే ఇది నా ఇల్లు అని చెప్పాలి, భక్తులు అడిగితే ఇది తల్లి గుడి అని చెప్పాలి. ఉభయ తారకం గణపతి తెలివి. అప్పుడు గణపతికి నిద్రపట్టింది. ఆఫీసుకు సెలవు పెట్టి గుడి పనిలో మునిగిపోయాడు. సాయంత్రం రసీదుల భక్తులు వసూళ్ల సమావేశం జరిగింది. అకౌంట్లో ఎంత ఉంది, ఎంత వసూలైంది, ఎంత జమ అయింది, ఎంత ఖర్చు అయింది, ఇంకా వసూలయ్యేది ఎంత ఉంది, జమా ఖర్చులు లెక్క చూశారు. గుడి కట్టడం మొదలైంది. ఆ రాత్రి పెద్దమ్మ తల్లి గణపతి కలలోకి వచ్చింది. ఇక్కడ దుమ్ము, ధూళి, పొగ ఆరోగ్యానికి మంచిది కాదు. నువ్వు ఇక్కడ ఇల్లు కట్టొద్దు, నన్ను ఇక్కడ పూజింపవద్దు, ప్రశాంత స్థలం ఎంపిక చేయండి. సాధ్యం కాదు తల్లి, నేను ఇక్కడ ఉంటానా? ఉండను. భక్తులకు మనవి చేస్తాను తల్లి, నన్ను కాపాడు తల్లి, మన్నించు తల్లి, రక్షించు తల్లి. పరాయి భూమి నాకు వద్దు, నా సొంత భూమి నాకు ఏర్పరచండి. ఇంటికైనా గుడికైనా భూమి కొనాలంటే గజం 20,000 మా తరమా? నా భక్తులుంటారు, స్థలం ఇస్తారు, అడగండి. ఇంటికి ఇవ్వరు, గుడికిస్తారు. ఊరలపల్లి భక్తులు రారు, పూజలు జరగవు. అయినా సరే నాకు ప్రశాంత జీవితం కావాలి. ధర్మకర్తల మండలికి చెబుతా తల్లి. కళ కరిగిపోయింది, తల్లి వెళ్ళిపోయింది. సమస్య జటిలమవుతూ ఉంది. ధర్మకర్తలతో గణపతి చర్చించాడు. ఈ స్థలంలోనే గుడి కట్టాలి. పెద్దమ్మ తల్లి దేవతే, కోరికలు తీర్చే తల్లి, సంపదలిచ్చే మాతే, సౌఖ్యం ప్రసాదించే అమ్మే. కానీ గుడి కట్టేది మనం, మనకు సాధ్యమైనట్లే చేస్తాము. తల్లికేం కొల్లగా కోరుతుంది, మనకు మన వల్ల కావద్దా? భక్తులు రావద్దా? పూజలు జరగవద్దా? పెద్దమ్మ తల్లికి దండం పెట్టి ఒప్పించు, గుడి ఇక్కడే కట్టిద్దాం. గుడి కట్టే పనితో పాటే రోడ్డు వేసే పని కూడా ఊపందుకుంది. గుడి నిర్మాణం జరిగినట్లలా నిధుల అవసరం చర్చకు వస్తూ ఉంది. భక్తులు రసీదు పుస్తకాలు ఇచ్చేశారు, వసూళ్లు పూర్తిగా ఇవ్వలేదు. లెక్కలు చూస్తే రసీదుల వసూళ్ల భక్తులు చాలా సొమ్ము ఇవ్వవలసినట్లు తేలింది. అడిగితే రసీదులు తీసుకున్న వాళ్ళు ఇంకా ఇవ్వలేదని, వసూలు కాగానే ఇస్తానని కొందరు, అవసరమైన అని వాడుకున్నాను తొందరలోనే ఇస్తానని మరికొందరు, అంతా ఇచ్చేసాం ఇక ఇచ్చేది లేదని ఇంకొందరు, పూర్తిగా ఇచ్చానని వేరే కొందరు తేల్చేశారు. ఆ రోజు నుంచి లెక్క అడుగుతారని ఆరుగురు ఏడుగురు రావడం లేదు. ముగ్గురు నలుగురు ప్రతిరోజు పని అరుగుదల జరుగుదల పరికిస్తున్నారు. ఉన్న డబ్బు బొటాబోటీగా సరిపోతుంది. గుడి పని పూర్తి అవుతుంది. ఈ పక్క నాలుగు ఆ పక్క నాలుగు లైన్ల రోడ్డు పని పూర్తయింది. గుడి ముందు సమావేశ మందిరం, లోన గది గర్భగుడి, అది దేవత మూల పూజ గది, వెనుక పూజారి ఇల్లు. ఆ రోజు రాత్రి పెద్దమ్మ తల్లి గణపతి కలలో కనిపించింది. ఇది నా గుడి కానీ నీ ఇల్లు కాదు, అది పూజాగది కాదు గర్భగుడి, ఇది నా కలుషిత ప్రాంతం.
ఇది కలుషిత ప్రాంతం, నాకు ఇక్కడ ఊపిరి ఆడదు, నేను ఇక్కడ ఉండనని చెప్పాను. నువ్వు నా మాట వినలేదు. తల్లి, నన్ను మన్నించు, నన్ను రక్షించు. నా తల్లి, అమ్మ, మా దేవత, మా దైవమా, నన్ను నీ బిడ్డను చేసిన తప్పులు మన్నించు, రక్షించు. నీ మాట నేను వినలేదు, నువ్వు చెప్పినట్లు నేను వినలేదు. అసమర్థుణ్ణి, చేతగాని వాణ్ణి, దరిద్రుణ్ణి, పేద సన్యాసిని, నా వల్ల ఏమవుతుంది? డబ్బుంటే 10 ఎకరాల భూమి కొనేవాణ్ణి, కోట్లు పెట్టి గుడి కట్టేవాణ్ణి, నీ మహాత్యాలు ప్రచారం చేసేవాణ్ణి, భక్తులు కోటాను కోట్లు వచ్చేవాళ్ళు, నిత్య దీప ధూప నైవేద్యాలు నిశ్చింతగా జరిగేవి. నువ్వు వైభవంగా ఉంటే నేను సుఖ సంపదలతో తులతూగేవాణ్ణి. నువ్వు పేద తల్లివి పెద్దమ్మ తల్లి, పేదల తల్లివి పెద్దమ్మ తల్లి, చిల్లర దేవతవు పెద్దమ్మ తల్లి. లక్ష్మీదేవికి జరిగినట్లు నీకెట్లా జరుగుతుంది? సీతమ్మకు మళ్ళీ నీకెట్లా చెల్లుతుంది? ఇక్కడైతేనే నీ భక్తులు వస్తారు. నీ ఈ చుట్టుపక్కల అంతా పేదలే, అందరూ నీ భక్తులు. నీ దగ్గరకు భక్తులు రారు, భక్తుల దగ్గరకు నువ్వు రావాలి. నీకు ఇష్టం లేదు, నీకు కష్టమే, కానీ మాకిష్టం. అందుకే ఇక్కడ గుడి కట్టాం, నిన్ను నిలబెట్టాం. నువ్వు మంచిదానివి, నన్ను ఇల్లు కట్టుకోమన్నావు. అది తల్లి ప్రేమ. నా తల్లి, నీ ప్రేమ గొప్పది. కానీ నేను ఇల్లు కట్టుకోగలనా? నిన్ను నిలుపుకోగలనా? గుడి కట్టగలను, కట్టాను చూడు. నిన్ను ప్రతిష్ఠించగలను, ప్రతిష్ఠించాను కదా. నీ నీడన, నీ గుడిలో నేను నా భార్య పిల్లలు తలదాచుకుంటాం. నీకింత పెడతాం, మేమింత తింటాం, మా బ్రతుకు తెల్లవారుతుంది. నీకు నీ గుడి ఉంటుంది, మాకు గూడు ఉంటుంది. నీకు నైవేద్యం ఉంటుంది, మాకు కూడు ఉంటుంది. నీ భక్తుడి కోసం తల్లి, నా కోసం అమ్మా, నా కోసం పెద్దమ్మ తల్లి, మా కోసం నువ్వు ఇక్కడే ఉండు తల్లి. గణపతి కంటికి మంటిగా ఏకధారగా ఏడుస్తున్నాడు. కొడుకా, ఏడవకు, నేను నిన్ను కాపాడుతాను. నీ గుండెలో నా గుడి నేను కట్టుకుంటాను. మీ గుడి నీ ఇల్లు అయితే ఉంటాను, గుడి అయితే అందులో ఉండను, వెళ్ళిపోతాను. తల్లి అరుస్తూ పెద్దమ్మ తల్లి కాళ్ళు పట్టుకున్నాడు. అమ్మ వెళ్ళిపోయింది, కళ చెదిరిపోయింది. ధర్మకర్తల సమావేశం జరిగింది. నేను పోగు చేసిన వసూలు చేసి సంపాదించిన డబ్బుతో ఇది కట్టించాను, ఇది నా ఇల్లే అన్నాడు గణపతి. ఇది మేం వసూలు చేసిన డబ్బుతో కట్టించాం, ఇది గుడే అన్నారు భక్తులు. మీరు వసూలు చేసిన సొమ్ము మీకు దిగమింగారు అని నిందించాడు గణపతి. మేము మా వసూలు తిన్నామని నువ్వు గుడిని, గుడిలో పెద్దమ్మని మింగుతావా అని కొట్టారు. కొట్లాట ముగిశాక పెద్దల జోక్యంతో ఇది గుడే కానీ ఇల్లు కాదని, గుడి వెనుక గణపతి కుటుంబంతో ఉండవచ్చునని, పూజారిగా పెద్దమ్మ గుడి పూజలు ఏ లోపం లేకుండా రాకుండా నిర్వహించాలని అంగీకారం కుదిరింది. గుడి ప్రారంభోత్సవం ప్రతిష్టతో పాటు కలిపి చేయాలని, అది రోడ్డు ఓపెనింగ్తో కలిసి వచ్చేట్టు చేయాలని తీర్మానించారు. రోడ్డు ప్రారంభోత్సవానికి ప్రైమ్ మినిస్టర్ వస్తున్నాడు కాబట్టి సీఎం, గవర్నర్, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ప్రభుత్వ ఉద్యోగులు, అధికారులు, అనధికారులు వేల వేల మంది హాజరవుతున్నారు. గుడి ప్రారంభోత్సవానికి మేయరు ముఖ్య అతిథి, డిప్యూటీ మేయర్, కార్పొరేషన్ అధికారులు, కార్పొరేటర్లు, చిన్న చితక ఇతర అధికారులు, ప్రజలు, భక్తులు, దానకర్తలు, ధర్మకర్తల బంధుమిత్ర సపరివార సమేతంగా ప్రజలు కరపత్రాలు చదివి, పత్రికల్లో చదివి, రేడియోలో విని, టీవీ ఛానళ్ళ పోటీలో చూసి వేలకు వేలు హాజరవుతున్నారు. గుడి చిన్నది, జనసంఖ్య పెద్దది, రోడ్డు పెద్దది, ప్రజా భక్త వాహనాలు మెండు, రోడ్డు నిండా దండిగా నిలబడ్డాయి. పిఎం జెండా ఊపాడు. PM convoy, CM convoy, governor convoy, మినిస్టర్లు, లెజిస్లేటర్ల ఆఫీసర్లు, కార్లు తుర్రుమంటున్నాయి. యమ స్పీడు. భక్తులు కార్లు వచ్చేవి పోయేవి, జనం వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు. Road block. గుళ్ళో మైక్ పూజలు హోరెత్తుతూ ఉంది. రోడ్డు మీద వాహనాలు మూత పుట్టిస్తున్నాయి. గుడి ముందు రోడ్డు మీద భక్తి వేగము గుద్దుకోగా నెత్తురు పెద్దమ్మ గుళ్ళోకి వచ్చింది. బలి, రక్త తర్పణం. ఇక అంతా శుభమే, అంతా శాంతమే, అంతా సౌఖ్యమే. అంబులెన్స్ హారన్ల హోరు, గుడిలో మైక్లో పూజ హోరు మిళితమయ్యాయి. అంతా పెద్దమ్మ తల్లి దయ. ఇదండి గుడి, పెద్దమ్మ గుడి కథ. మరి నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. Karuna Sirimani.